నాకే కుర్చీ వేయరా, నీ కుర్చీ ఎలా ఉంటుందో చూస్తాం అంటూ శపథం చేసిన కడప రెడ్డమ్మ తన పంతాన్ని నెగ్గించుకుంది. కడప గడపలో జరిగిన కుర్చీలాటలో ఫైనల్ గా రెడ్డమ్మ గెలిచింది. అట్లుంటది రెడ్డమ్మతోని అన్నట్టుగా సాగింది ఎవ్వారం అంతా. కడప మేయర్ పై అనర్హత వేటు వేయించి తన సత్తా ఏంటో చూపించింది. రెడ్డమ్మ రాజకీయానికి వైసీపీ నేతలు సైతం నివ్వెరబోతున్నారట.
మర్యాద లేని మేయర్, మర్యాద ఇవ్వని మేయర్, మర్యాదగా ప్రవర్తించని మేయర్, ప్రోటోకాల్కు విలువివ్వని మేయర్, ఉండకూడదు ఊడిపోవాలా అన్నంత ఇదిగా మేయర్పై యుద్ధం ప్రకటించిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి చివరకు తన పంతం నెగ్గించుకున్నారన్న చర్చ కడప వ్యాప్తంగా జరుగుతోంది. ఎందుకంటే కడప మున్సిపల్ మేయర్ పదవి నుంచి కె సురేష్ బాబును ప్రభుత్వం తొలగించింది. ఈ మేరకు పట్టణాభివృద్ధి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. కొత్త మేయర్ బాధ్యతలు చేపట్టే వరకు deputy mayor S Mumtaz Begum incharge మేయర్గా వ్యవహరించాలని ప్రభుత్వం గురువారం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఆమె మేయర్ బాధ్యతలను స్వీకరించింది.
ఈరోజు డిప్యూటీ మేయర్గా ఇచ్చినారంటే చాలా చాలా సంతోషంగా ఉంది. అందరితో బాగుండి మా కడప ఇంకా అభివృద్ధి చేయాలంట అని కోరిక ఉంది. కార్పొరేటర్ అందరూ మా సహాయం చేస్తారు వాళ్ళు కూడా.
కొన్నాళ్లుగా కడప మేయర్కు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. కడప కార్పొరేషన్లో పట్టు సాధించేందుకు ఇరువురు సై అంటే సై అన్నంతగా యుద్ధం చేశారు. ప్రత్యక్ష ఆరోపణలు, బహిరంగ సవాళ్లతో ఇద్దరూ తగ్గేదేలే అంటూ సీమ పౌరుషాన్ని చూపించారు. ఆ మధ్య జరిగిన కడప కార్పొరేషన్ సమావేశంలో ఈ వివాదం మరింత ముదిరింది. ఎమ్మెల్యే మాధవిరెడ్డికి తన పక్కన సీటు కేటాయించడానికి విముఖత చూపించారు మేయర్ సురేష్ బాబు. దీంతో ఆయనను ఎలాగైనా కుర్చీలో నుంచి దించేయాలని పంతం పట్టారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. సురేష్ బాబు కుటుంబీకులు నగరపాలక సంస్థలో సివిల్ కాంట్రాక్టులు చేపట్టారనే పాయింట్ పట్టుకుని ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. దీనిపై విజిలెన్స్ విచారణ చేపట్టగా అది నిజమేనని తేలింది. సురేష్ బాబును వివరణ కూడా కోరింది. ఆయన సమాధానానికి సంతృప్తి చెందని ప్రభుత్వం మే నెలలో అనర్హత వేటు వేసింది. దానిపై హైకోర్టులో స్టే తెచ్చుకున్నారు ఆయన. అయితే అవినీతి ఆరోపణలు నిర్ధారణ కావడంతో ఈ నెల ఇరవై మూడున ప్రభుత్వం మరోసారి సురేష్ బాబుపై అనర్హత వేటు వేసింది. దీంతో ఎమ్మెల్యే మాధవి తన పంతం నెగ్గించుకున్నట్టయింది. ప్రస్తుతం బాధ్యతలు తీసుకున్న ముంతాజ్ బేగం వైసీపీకి చెందిన నేత అయినప్పటికీ సురేష్ బాబును పదవి నుంచి తప్పించామనే ఆనందంలో ఉంది అధికార టీడీపీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ ఏ ప్రభుత్వం మేయర్ను తొలగించలేదు. చరిత్రలో ఇదే మొదటిసారి. మరోవైపు ప్రభుత్వం నిర్ణయంపై మరోసారి కోర్టుకెళ్లారు సురేష్ బాబు. ఆ పిటిషన్ను వచ్చే నెల ఏడుకు కోర్టు వాయిదా వేసింది. ఈ విషయంలో కోర్టు ఏం చెప్తుందో, ఈ కుర్చీలాటలో ఎలాంటి ట్విస్టులుంటాయో చూడాలి మరి.